హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు ఆకస్మిక సమస్యల నుండి బయటపడేందుకు, ఆర్థిక వృద్ధికి, అతీంద్రియ ఆటంకముల నుండి రక్షణ పొందడానికి చాలా ప్రభావవంతమైన మంత్రం ఒకటి చెప్పుకుందాం. ఆ మంత్రమే తారా కపాలిని మంత్రం. తారాదేవి మెడలో కపాల మాలను ధరించి మనకు దర్శనమిస్తున్న రూపమే తారా కపాలిని రూపం. ఈ రూపమును ధ్యానించడం వలన ఎటువంటి ఆకస్మిక సమస్యలైనా సరే ఆకస్మికంగానే, అనగా ఎంత తొందరగా సమస్యలు వస్తాయో అంత తొందరగా వెళ్ళిపోతాయి. ఎటువంటి భయములు లేని నిర్భయ జీవితమును గడిపేందుకు, ఆర్థిక వృద్ధికి, సకల శ్రేయస్సులకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు పసుపు వస్త్రములు ధరించాలి. తూర్పు అభిముఖంగా కూర్చొని ఎర్రని అక్షంతములు, ఎర్రని పూలతో శ్రీమాతను పూజిస్తూ ఉదయం 4:30 నుండి 6:30 జపం చేయవలసి ఉంటుంది. అదే ప్రకారంగా సాయంత్రం ప్రదోష సమయంలో కూడా జపం చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత తారాదేవికి ఒక పీఠము అమర్చి షోడశోపచార పూజ, పంచ పూజలు పూర్తి చేసుకుని ఈ మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఈ జపం ప్రారంభించవలసిన రోజు శుక్లపక్ష అష్టమి రోజు ప్రారంభించి అమావాస్య వరకు చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజున ఇదే మంత్రముతో నదిలో నిలబడి, అనగా వాగులో గాని నదిలో గాని జలస్తంభన ప్రాంతం అనగా చెరువులో గాని నిలబడి ఇదే మంత్రముతో 108 సార్లు తర్పణం ఇచ్చి తర్వాత పంచాంగ విధులు పూర్తి చేసుకోవచ్చు. కానీ ఈ మంత్రం పూర్తయిన వెంటనే శుక్లపక్ష అష్టమి రోజు ప్రారంభిస్తారు. పూర్ణిమ గడిసి మరల కృష్ణపక్షమంతా ఇదే మంత్ర జపం చేసి అమావాస్య రోజున నదిలో నిలబడి సూర్యునికి 108 సార్లు ఇదే మంత్రంతో తర్పణం ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత పంచాంగ విధులు చేసుకున్న వారు చేసుకోవచ్చు. లేదా ఇదే మంత్రము ప్రతిరోజు 108 సార్లు జపించుకుంటూ సకల విధములైన ఆటంకముల నుండి బయటపడి శ్రేయోదాయకమైన జీవితమును కొనసాగించవచ్చు. ఎటువంటి గాలి ప్రయోగములైనా, క్షుద్ర ప్రయోగములైనా, తంత్ర ప్రయోగములైనా ఈ మంత్రము అతి సునాయాసంగా మిమ్మల్ని దాటించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అష్టమి శుక్లపక్షము వీలు కాదనుకున్న వాళ్ళు గురువారం నాడు ప్రారంభించాలి. 23 రోజులు జపం చేయవలసి ఉంటుంది. రోజుకి 13 మాలలు 13 మాలలు జపం చేయాలి. అనగా ఉదయం పూట 13 మాలలు, సాయంత్రం పూట 13 మాలలు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము కూడా ఎటువంటి చెడు తలంపులు మనపై ప్రభావం చూపించకుండా కాగా మనం చేస్తున్న సాధనము అతి వేగంగా క్షేమదాయకంగా పూర్తయ్యేందుకు దిగ్బంధన మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము కూడా 11 సార్లు అభిమంత్రించుకోవాల్సి ఉంటుంది. తర్వాత వినియోగం చెప్పి జపం ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. ఇప్పుడు దిగ్బంధన మంత్రం. ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ.
మీరు పూజించే పీఠం వద్ద ఎర్రని అక్షతములతో ఈ మంత్రము 11 సార్లు చెబుతూ మధ్యలో వేస్తుంటే చాలు, మనం దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత ఇదే మంత్రము కుడి అరచేతి యందు నీళ్లను పట్టుకొని 3 సార్లు అభిమంత్రించి అవి మన తలపై చల్లుకొని తర్వాత వినియోగం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ తారా కపాలిని మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః తారాదేవి దేవత శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం మమ సర్వ మనోవాంఛ సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రక్తచందనమాల మరియు పసుపు హకీక్ మాల శ్రేయోదాయకము. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాన్ని వినండి. విని అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు మంత్రము స్త్రీం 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 తారిణి కపాలిని యై నమః. మంత్రం మరోసారి స్త్రీం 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 తారిణి కపాలిని యై నమః. మంత్రం మరోసారి స్త్రీం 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 తారిణి కపాలిని యై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఆవునేతితో దీపం వెలిగిస్తూ పసుపు వస్త్రములు ధరించి ఎర్రని పూలతో ఎర్రని ఆసనముపై కూర్చొని తూర్పు ఉత్తర అభిముఖములుగా కూర్చొని ఈ మంత్ర జపం ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. ఈ మంత్రము జపం చేసే ముందు ఎవరి ద్వారా ఈ మంత్రం పొంది ఉన్నారో ఆ గురువుకి 16 సార్లు మననం చేసుకుని ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవచ్చు. రక్తచందనమాల, రుద్రాక్షమాల, పసుపు హకీక్ మాల శ్రేయోదాయకము. అవగాహన పెంచుకునేందుకు కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాత జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చి పెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar RF Nikhilananda Sagar Maharaj.